బాణోచ్ఛిష్టమిదం సర్వం అనే విషయాన్ని పేరాల భరత శర్మ గారు మన కాదంబరి రసజ్ఞత 12వ భాగంలో చెప్తున్నారు. ఇవాళ 24/4/20. బాణుడు కాదంబరి కావ్యంలో రాజుల వర్ణనలు, వ్యక్తుల స్వరూపాలలో సాముద్రిక శాస్త్రానికి అనుగుణాలైన లక్షణాలు, జ్యోతిష్ శాస్త్ర విషయాలు నిక్షేపించారు. రాజుల యొక్క వినోదాలలో సాహిత్య పరాలైనవి ఎన్ని విధాలుగా ఉంటాయి అన్నీ చెప్పారు. సంగీత శాస్త్ర విషయంలో కొన్ని రహస్యాలు చొప్పించారు, అంటే చేర్చారు. ఉదాహరణకు వైశంపాయనుడు అన్న చిలుకను వర్ణిస్తూ వేదిత గీత శృతీనాం అన్న, అంటే చిలుకకు వేదం వచ్చాయి, వేదం పలకగలవు చిలకలు అని చెప్పారు. అలాగా శృతి అనేది సంగీత శాస్త్రం. అక్కడ శృతి అంటే సంగీతం అని అర్థం చేసుకోవాలి. సంగీత శాస్త్ర విషయం శృతులు 22 అంటానికి సప్తస్వరాస్త్రయో గ్రామా మూర్ఛాశ్చైకోన వింశతి తానా ఏకోన పంచాశత్ ద్వ్యధికా వింశతి ఈ శృతి, ఈ శ్లోకం పరమాణం. కనుక వరరుచి బృహత్ సంహితలో చెప్పిన గజ, తురగ, పురుష, స్త్రీ లక్షణాలు, వివిధ జంతు లక్షణాలు, వృక్ష లక్షణాలు శాస్త్రోక్త రీతిలో ఇతడు గ్రహించి తన వర్ణనలలో ప్రామాణికమైన లక్షణాలతో నిక్షేపించాడని మనకి పరిశీలనలో తెలుస్తుంది. బాణుడు తన వర్ణనలలో ఉపమానాలుగా చెప్పిన అనేక పురాణ పురుషులు, బహుపురాణ గాథలు, ఐతిహాసిక వృత్తాంతాలు ఒక్కటేమిటి, ఎక్కడెక్కడ ఏ ఏ వేద గాథ నుండి, ఉపనిషత్తుల నుండి, ఎంత మారుమూల గ్రంథం నుండి సేకరించాడో వ్యాఖ్యాతలు వెదికి తెలుసుకోవాల్సి వచ్చింది. వేటలోని సమస్త విషయం అంటే జంతువుల మన ప్రవృత్తి, వాటిని పట్టుకునే పద్ధతి, అవి తినే ఆహారంలో వాసన, లక్షణాలు, అడవులలో వివిధ జాతుల వృక్షాల గుల్మాల నైసర్గిక వర్ణన తన అనుభవం చేత కాని శాస్త్రాల చేత కాని సమన్వయించి చెప్పారు. రాజప్రసాదాల, వివిధ మందిరాల, దేవతాయతనాల వర్ణనలు వట్టి ఊహా చిత్రాలు కాక వాస్తు శిల్పశాస్త్ర లక్షణాలను బట్టి చెప్పాడు అని అందులో నిష్ణాతులైన వాళ్ళు అన్నారు. తన సమకాలీన దేశ నగర స్వరూప స్వభావాలు, వర్ణనలు ఇతడు చాలా గొప్పగా ప్రకటించాడు. రాజప్రసాదాల శిల్పం ఎంత చక్కగా చెప్పతాడు, ఎన్ని వివరాలకు ఎంత విశదంగా చెబుతాడు, అంత విలక్షణంగా పక్షుల గూళ్లను గురించి కూడా చెబుతాడు. ఎన్ని పక్షుల జాతులు కలవు వాటన్నిటినీ వర్ణించి, సూర్యచంద్ర కిరణాలలో వివిధ కాలాలలో ఉండే వన్నెలు, ఆకాశపు రంగులు, వివిధ జంతువులలో ప్రకృతి యొక్క ప్రత్యణువు లక్షణాలు పూసగుచ్చినట్టు వర్ణించి చెప్పారు. ఎన్ని అంటే ఏమి చెప్పాలయ్యా? భూమ్యాకాశాల మధ్య ఉన్న సమస్త విషయాలను దేనిని వదిలిపెట్టినట్లు కనిపించి శృంగారాది రసాలలో వివిధ సంచారీ భావాలు, సాత్విక భావాలను ఆయా ఆలంబనాల చిన్న కదలిక కూడా అందులో కొలిచినట్టుగా చెప్ప. ఇక కథ చెప్పాడా, అందులో వైదికమైన అర్థాలకు పొసుగుదల ఉంటుంది. బౌద్ధ, జైన, వామాచార మతాలు బహువిధ మతాలను గురించి రహస్యాలలో, వ్యాఖ్యానాలలో గుప్తపరచి ఉంటారు. ఈ కాదంబరి కథని కృష్ణ యజుర్వేదీయ సంహితను అనుసరించి వాజపేయ యాగానికి సమన్వయించి చెప్పటం కూడా అవకాశం. ఇందులో కాశ్మీర శైవాన్ని గురించి శాక్తేయ మత ప్రసక్తి చాలా ఉంది. శ్రీ విద్యా విషయకంగా నేను అంటే పేరాల భరత శర్మగా కొంత సమన్వయం చేసుకొని చెప్పా. మిగతా వాళ్ళు మీ ఓపిక కొద్దీ లోపలికి వెళ్ళి పరిశీలించారు. ఎన్ని విషయాలను గురించి ఒక రసవంతమైన కథను చెప్పడం వాణుడికే తాను ఏం చెప్పిన రసవంతగానే వసంతంగానే చెప్పింది సాహిత్య శిల్పానికి దృష్ట్యా దగద్ధగాయమానంగానే తీర్చి రసభావ ఉత్కర్షణ కోటికెక్కించే శిఖరానికి తీసుకెళ్తాం. కొందరు కవులు ఏదో ఒక విషయంపై తమ ప్రీతిని పురస్కరించి తమ శక్తియుక్తులన్నీ అక్కడే ధారపోస్తారు. వాళ్ళకి మిగిలిన విషయాలు పట్ట రసం జోలికి అసలు దృశ్యంచే చ కవయోలంకార నిబంధనైక రస అనపేక్షిత రసాహ ప్రబంధేషు అని ధ్వని ఆచార్యుడు అన్నాడు. ఈ విషయాన్ని గుర్తు చేశారు. ఒకరికి ప్రత్యక్షర శ్లేషపై మోజు, మరొకరికి వక్రోక్తి, ఇంకొకరికి అర్ధ గౌరవం, ఇంకొకరు లలిత పదబంధాన్ని కోర, ఇంకా కొందరు దీర్ఘ సమాస రచ, ఇలా వాళ్ళ వాళ్ళ మనసుకు వచ్చినట్టు నచ్చినట్టు ఆయా విషయాల పైననే కావ్యాన్ని నిర్మించదలిచేవాడు. ఆ కావ్యాలలో ఆ లక్షణాలు ప్రత్యేకంగా మెరసిపోవటం చేత మెరసిపోతూనే ఉండి, కానీ కావ్య జీవితప్రాయమైన రసం లేదక్కడ, నీరసం. అలాంటి కావ్య సహృదయుల హృదయాలు స్పృశింపక కేవలం లైబ్రరీకి మాత్రమే పరిమితమై ఉంటాడు. ఎవడు వాడి బూజు కూడా దొరకదు. ఈ కాదంబరి కావ్యం ఎన్ని విషయాలతో జతపడి ఉన్న, కథను మింగేటువంటి వర్ణనలు ఉన్న, బహుశబ్ద పాండిత్య పటుత్వం ఉన్న పాఠకుడిని ప్రతి మలుపు నుండి రసం వైపుకే లాక్కెళ్ళిపో. కాదంబరిలో కావ్యత్వం ప్రతి పదంలో చప్పట్లు కొట్టాలి. కాదంబరిలో కావ్యత్వం ప్రతి పదంలో, ఆ పదాల కూర్పులో, వాటి చేత చెప్పబడిన
తాత, ఇక్కడ ఫోన్ నెంబర్లు 11 డిజిట్లు ఏంటో.
ఆవిడ
ఆ.
నేను చెప్తాను.